మిథున రిషితో పెళ్లికి సిద్ధమవుతుంది. ఇక పెళ్లి పీటల మీద దంపతులు కూర్చుంటారు. ఇక మిథున అలాగే రిషి వీళ్ళిద్దరూ కూడా పెళ్లి జరుగుతూ ఉంటుంది. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే అక్కడ ఉన్న మిథున అలాగే రిషి వీళ్ళిద్దరూ కూడా పూజ చేస్తూ ఉంటారు. ఇక మిథున రిషి వాళ్ళిద్దరూ కూడా మరికొద్ది క్షణాల్లో దంపతులు కాబోతారు. ఇంతలో అక్కడ ఉన్న సత్యమూర్తి అయితే ఏంట్రా చిన్నోడిని తీసుకుని రమ్మంటే మీరే వచ్చారేంటి అని చెప్పి సత్యమూర్తి ఆనంద్ వాళ్ళతో అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ఆనంద్ అయితే నాన్న రూమ్లో దేవా లేడు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే భాను, శారద, సత్యమూర్తి వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. దాంతో అక్కడ ఉన్న సత్యమూర్తి అయితే ఏంట్రా లేకపోవడం ఏంటి, రూమ్లో లేకపోతే ఎక్కడికి వెళ్ళుంటాడురా చూడండి ఆ చుట్టుపక్కల అని చెప్పి సత్యమూర్తి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న సూర్యకాంతం అయితే ఇంకెక్కడ ఉంటారు అత్తయ్య, ఇంకా దేవా ఇక్కడ ఉండడు, ఆ మిథున పెళ్ళి ఆపడానికి వెళ్ళుంటాడు, మిథున పెళ్ళి ఇదే గుడిలో జరుగుతుంది కదా అందుకే ఆ మిథున పెళ్ళి ఆపడానికి వెళ్ళుంటాడు అని చెప్పి అక్కడ ఉన్న సూర్యకాంతం అంటుంది. ఆ మాట విని సత్యమూర్తి, శారద, భాను వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. దాంతో అక్కడ ఉన్న సత్యమూర్తి అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక భాను అయితే ఛీ ఏంటి నా జీవితం అని చెప్పి చాలా బాధపడుతుంది. ఇంతలో దేవ మిథున పెళ్ళి ఆపడానికి మిథున వాళ్ళ మండపం దగ్గరకు వెళ్తాడు. ఇక మిథున అలాగే రిషి వీళ్ళిద్దరూ కూడా మంత్రాలు చదవడం పూర్తయ్యాక పంతులు గారు తాళిబొట్టు తీసి మిథున మెడలో కట్టమంటారు. ఇక రిషి అయితే లేచి నిలబడి మిథున మెడలో తాళిబొట్టు ఇలా కట్టబోతూ ఉంటాడు. అలా కట్టబోతూ ఉండగా ఇంతలో అక్కడికి దేవ వచ్చి మిథున అని చెప్పి గట్టిగా పిలుస్తాడు. దాంతో మిథున రిషి చేతిని గట్టిగా పట్టుకొని తాళి కట్టనివ్వకుండా అడ్డుకుంటుంది. అది చూసి అక్కడ ఉన్న హరివర్ధన్, లలిత అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక దేవ అయితే మిథున దగ్గరకు వచ్చి మిథున నాతో వచ్చేయి నువ్వు అని చెప్పి గట్టిగా అంటాడు. ఆ మాట విని రిషి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. దాంతో మిథున చాలా సంతోషించి పరిగెత్తుకుంటూ దేవా దగ్గరకు వెళ్తుంది.